ప్రాసెస్ రావాలి ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను డీటెయిల్ గా చెప్పాను అయితే ఫర్ దెనిఫిట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి బ్రీఫ్ గా జస్ట్ కాంపనెంట్ చెప్పేస్తాను సో మొత్తం మన పొందవలసిన అంతా కూడా రెండు వేల ఐదు వందల మంది మన డిస్ట్రిక్ట్ కోర్స్ కావచ్చు తర్వాత సార్ చెప్పినట్లు ఒక త్రీ కంపెనీస్ ఆఫ్ మనకు సిఎఫ్ఎఫ్ ఉన్నాయి ఒక కంపెనీ ఆల్రెడీ లోపల స్ట్రాంగ్ గా బందోబస్తు చేస్తుంది మనకు ఆ ఇంకా టూ కంపెనీస్ ఎక్స్ట్రా ఉంటాయి దాంతో పాటు ఈ త్రీ కంపెనీస్ త్రీ ప్లెటూర్స్ అందరికి చెక్కోవచ్చు అవైలబుల్ ఉంది మనము చెక్పోస్ కానీ మొబైల్ పార్టీస్ కానీ క్యూఆర్టీస్ కానీ స్ట్రైకింగ్ ఫోర్సెస్ కానీ మా కంట్రోల్ టీమ్స్ కానీ అరెస్ట్ టీమ్స్ కానీ సో అన్ని కాంపిడెంట్స్ కూడా ప్రాపర్గా అరేంజ్ చేసుకోవడం జరిగింది సార్ చెప్పినట్టు లాండ్ అండ్ ఆర్డర్లో ఎక్కడా కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ లేకుండా చేయాలంటే మన మెయిన్ ఆబ్జెక్టివ్ దానికి సంబంధించి ఫుల్గా ప్రిపేర్డ్ ఉన్నాం ఎక్కడా కూడా వైరస్ అనేది రిపోర్ట్ కాకపోతే ఉంటే మటుకు దాన్ని చాలా స్ట్రింజెంట్గా దాన్ని చాలా దాన్ని ఎట్లా క్లీన్ చేయాలి ఆ డీల్ చేయడం జరుగుతుంది కాబట్టి అందరికీ కూడా క్యాండిడేట్స్ కావచ్చు ఏజెన్స్ కావచ్చు విజ్ఞప్తి చేసేదైతే ఎవరు కూడా అందరూ మనం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆదేశాలకు లోబడి ఉద్యోగం చేస్తాం కాబట్టి వాళ్ళు కూడా అదే ఆదేశాలకు లోబడి కాంటాక్ట్ ఉండాలి కాబట్టి అందరూ కూడా మంచి ఎన్వైరన్మెంట్ లో ఈ కౌంటింగ్ ప్రాసెస్ అంతా కూడా ఎక్కడ ఎటువంటి హిండ్రన్స్ లేకుండా ఉండే విధంగా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం వాళ్ళు సహకరిస్తారని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తాము కాబట్టి ఈ ఐడెంట్స్ ఎవరైతే వస్తారు అందరూ కూడా కొంచెం ఎర్లీగా స్టార్ట్ అయ్యి వచ్చినట్లయితే మనం కౌంటింగ్ హాల్లో పోయే టైం అంటే ఎందుకంటే వాళ్ళకి ప్రిస్కింగ్ చేయాల్సి చెక్ చేయాల్సి ఉంటుంది వాళ్ళందరూ సెల్ ఫోన్స్ ఎవరు క్యారీ చేయకుండా రావాల్సి ఉంది వచ్చినా కానీ మనం గేట్ సీకర్ వాళ్ళందరికీ కూడా సెల్ ఫోన్ కలెక్షన్ పాయింట్ సో తీసుకుని రాకుండా ఉంటే బెటర్ కలెక్షన్ పాయింట్ అంటాను అట్లాగే లోపలికి ఎటువంటి లిక్విడ్స్ కావచ్చు లేకపోతే బటన్ కెమెరాస్ అన్నో పిన్ పిన్ కెమెరాస్ అట్లా అంటే ఎక్కువ ఏదో ఏదో చేస్తారన్న ఆలోచనలో చేస్తే దానికి సంబంధించి మనం యాక్సెస్ కంట్రోల్ దగ్గర తనిఖీ చేసాం అటువంటి కానీ ఎవరైనా చేసినట్లయితే వాళ్ళ మీద మరింత కఠినంగా వ్యవహరించాల్సి ఉంది కాబట్టి ఎవరు కూడా ఇటువంటి చర్యలు చేపట్టారని చెప్పి చేయరని చెప్పి ఆశిస్తున్నాము సో కాబట్టి మన సైడ్ నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం పోలీస్ యంత్రాంగం కూడా సబ్సిద్ధమై ఉంది అండ్ ఈ రోజు మధ్యాహ్నం నుంచి ఈ రోజు ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మధ్యాహ్నం ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ నుంచి కూడా ఈ రోజు ఫుల్ కాంపౌండ్ మొత్తం అంతా కూడా డిస్ట్రిక్ట్స్ లో అంతా కూడా వన్ ఫీల్డ్ లో ఉంటారు మొత్తం తిరగడం కానీ సో ఈ బ్యాన్ ఆన్ ఫైర్ క్రాకర్స్ బ్యాన్ ఆన్ లూస్ సేల్ ఆఫ్ పెట్రోల్ ఇవన్నీ కూడా వాడి సంబంధించి మనం అన్ని మెజర్స్ తీసుకున్నాము లాస్ట్ వన్ వీక్ లో అన్ని ఫైర్ క్రాకర్ షాప్స్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది దానికి తగ్గట్టుగా కూడా మనము వ్యవహరించే విధంగా మనం సంసిద్ధులైనాము సో ఈ విధంగా ఓవరాల్ గా పోలీస్ సైడ్ నుంచి కానీ పోలీస్ అండ్ మొత్తం ఆఫీసర్ అందరికి కూడా తరువాత బ్రీఫ్ చేయడం జరిగింది అందరు కూడా వాళ్ళ వాళ్ళ రోల్ క్లారిటీ వాళ్ళకు ఏం చేయాలి ఆ రోజు ఎటువంటి సిచ్యువేషన్ అనేది సో హోప్ఫుల్ ఆ రోజు ఎటువంటి ఇన్సిడెంట్ లేకుండా మనం ఆ లో ఐ మీన్ ఇది సీక్రెట్ ప్లేస్ టెంపుల్ టౌన్ సో ఈ ఎటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ ఫ్యూచర్ లో జరగకుండా